అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము 7వ శ్లోకము. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతః యశ్రేయశ్చానిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రసన్నం. 7. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతః యశ్రేయః సానిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రసన్నం. అర్జునుడు కృష్ణుడితో, కృష్ణ, ఇక లాభం లేదయ్యా, పిరికితనం నన్ను బాగా ఆవహించింది. నా స్వభావ సిద్ధమైన క్షత్రియ ధర్మాన్ని పిరికితనం కప్పివేసింది. నా మనసు జాలి, దయ, కరుణ, పిరికితనం అనే యొక్క విరుద్ధమైన క్షత్రియ ధర్మానికి విరుద్ధమైన భావాలతో గిలగిలా కొట్టుకుంటూ ఉంది. ధర్మం ఏదో, అధర్మం ఏదో, ఏది చేయాలో ఏది చేయకూడదో, ఏది మంచిదో ఏది చెడ్డదో ఏమీ తేల్చుకోలేకపోతున్నానయ్యా. అంతా అయోమయంగా ఉంది, మనసంతా వికలమైంది. నా బుద్ధి పనిచేయటం మానివేసిందయ్యా. నా బుద్ధికి ఆలోచించి నిర్ణయం తీసుకునే శక్తి నశించింది. ఈ సమయంలో నీవే నాకు దిక్కయ్యా కృష్ణ. నన్ను నీ శిష్యుడిగా భావించి నాకు ఏది శ్రేయస్కరమో ముందు నీవు నిశ్చయం చేసుకొని తర్వాత నాకు మంచి మార్గం చూపించయ్యా. నేను నీ మాట జవదాటను, నీవు చెప్పినట్టే చేస్తానయ్యా కృష్ణ. నేను నీ శరణు వేడుతున్నానయ్యా, నీకు పూర్తిగా శరణాగతుడనయ్యాను. నాకు కర్తవ్యం ఉపదేశించయ్యా కృష్ణ, ఈ సందిగ్ధం నుంచి బయటపడేయ్యా అని అడిగాడు అర్జునుడు కృష్ణుడితో. ఇప్పటిదాకా కృష్ణుడు ఏమీ మాట్లాడలేదు. అర్జునుడు అడగనిదే తాను చెప్పడం ఎందుకు అని మౌనంగా ఊరుకున్నాడు. అర్జునుడికి కర్తవ్యం బోధించలేదు. అడిగిన తర్వాత చెప్దాము అని కృష్ణుడు కూడా అనుకున్నట్టున్నాడు. ఎవరికైనా ఎటువంటి విపత్కర పరిస్థితిలో ఉన్నా పరమాత్మను శరణాగతి పొందితే మనశ్శాంతి లభిస్తుంది. ప్రశాంతంగా ఆలోచిస్తే ఏ సమస్యకైనా వెంటనే పరిష్కారం దొరుకుతుంది. అర్జునుడు కూడా తన శరణాగతిని పొంది తన కర్తవ్యమును ఉపదేశించు అని కృష్ణుడిని వేడగానే కృష్ణుడు వెంటనే గురుస్థానం వహించి మాట్లాడడం మొదలుపెట్టాడు.
దానికి మూల ముందు అర్జునుడు నన్ను నీ శిష్యునిగా అంగీకరించి నాకు కర్తవ్య బోధ చెయ్యయ్యా కృష్ణ అని వేడుకుంటేనే అప్పుడు కృష్ణుడు అర్జునుని శిష్యుడిగా స్వీకరించి జ్ఞానబోధ చేయడానికి సిద్ధమయ్యాడు. మనం కూడా జ్ఞానబోధ చేయమని భగవంతుణ్ణి అడగాలి. అడిగినప్పుడే భగవంతుడు మనల్ని శిష్యులుగా స్వీకరిస్తారు. అప్పుడు మనకి కర్తవ్యం బోధిస్తారు. ఇదే అర్జునుడు కూడా చేశాడు. ఈ శ్లోకంలో అర్జునుడి సందేహాలు తొలగించి కర్తవ్యాన్ని కృష్ణుడు బోధించాడు. ఇది గురు శిష్యుల సంబంధం. శిష్యుడు తనకి ఏమీ తెలీదు అనే భావనతో గురువుని ఆశ్రయించాలి, అంతేకాని ఆయనకేమీ తెలియదు నాకేం చెప్తాడు అనే భావనతో గురువుని ఆశ్రయించకూడదు. ఈనాటి విద్యార్థులు కూడా ఈ విషయం తెలుసుకోవాలి. ఆ లెక్చరరు బాగా చెప్పడు, ఆయనకేం రాదు, మనకేం చెప్తాడు అని అలా అనుకోకూడదు. గురువుని ఆశ్రయించి శరణాగతి పొందాలి. నాకేమీ తెలియదయ్యా, నువ్వే నాకు దిక్కు అని చెప్తే జ్ఞానం మనకి చక్కగా లభిస్తుంది. జై శ్రీమన్నారాయణ అండి. సర్వేజన సుఖినో భవంతు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దామండి.